హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్. ఒక ఊర్లో ఒక మధ్య తరగతి కుటుంబం. ప్రతి నెల జీతం కోసం ఎదురుచూపులు ఆ కుటుంబానికి. చిన్న కుటుంబం, భార్య భర్త వారికి ఒక కొడుకు. కుటుంబ కష్టాలు చిన్నప్పటి నుంచి చూస్తున్న ఆ కుర్రాడి పెద్దగా అయ్యి బాగా చదువుకొని వాళ్ళ నాన్నకు సహాయం చేద్దాం అనుకుంటాడు. ఆ అబ్బాయి పేరు సాయి. అలా చదువుతూ సాయి ఇంజనీరింగ్ వరకు వచ్చాడు. అతనికి అదే కాలేజీలో ఒక పెద్దింటి అమ్మాయితో స్నేహం మొదలవుతుంది. ఆ అమ్మాయి పేరు అనిత. అలా మొదలైన స్నేహం ప్రేమగా మారింది. ఆ అమ్మాయి కాలేజ్కి కారులో వస్తే ఈ అబ్బాయి మాత్రం బస్సులో వచ్చేవాడు. ఎంతో అందంగా ఉండేది అనిత. అసలు ఎలా లవ్ చేసిందా అని కాలేజ్లో అందరూ ఆశ్చర్యపోయేవారు. సాయంత్రం వరకు కాలేజ్ చదువుకొని తర్వాత ఇంటికి వెళ్ళి ఇంట్లో పనులు చేస్తూ ఉండేవాడు. పనులు అయిపోయాక అనితని వెళ్ళి కలుస్తూ ఉండేవాడు. అనిత ఏ రోజు సాయితో ఒక పెద్దింటి అమ్మాయిగా ప్రవర్తించలేదు. సాయికి అనిత గిఫ్ట్స్ ఇచ్చి సర్ప్రైజ్ చేద్దామని ఉండేది. అలాగే బైక్ పై అమ్మాయిని తిప్పాలని ఉండేది. కానీ తన ఆర్థిక స్తోమత వాటికి అడ్డు వచ్చేది. అనిత కూడా అందరు ప్రేమికుల్లా ఎలా ఉన్నారు, మనం ఎలా ఉన్నామని ఎప్పుడూ అబ్బాయిని తిడుతూ ఉండేది. ఏదో ఒక రోజు జాబ్ సంపాదించి అనితని హ్యాపీగా చూసుకుందాం అని అనుకుంటాడు సాయి. ఎంతో సిన్సియర్ లవ్ వాళ్ళిద్దరిది. ఇంజనీరింగ్ అయిపోయింది. సాయి ఉద్యోగం వేటలో పడ్డాడు. కానీ ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. అనిత కూడా చాలా ఓపికగా ఎదురు చూసింది అతనికి జాబ్ దొరుకుతుందని. జాబ్ వస్తేనే ఇంటికి తీసుకెళ్లి ప్రేమ విషయం చెబుదాము అనుకుంది. ఇంతలో అనిత ఇంట్లో వాళ్ళు తనకి ఏదో మాయమాటలు చెప్పి పెళ్లి జరిపించారు. అనిత సాయికి ఈ విషయం చెప్తూ, నేను ఎంతగానో ట్రై చేశాను మన ప్రేమ విషయం చెబుదామని, కానీ లాభం లేదు, నాకు పెళ్ళి అయిపోయింది అని ఏడుస్తూ వెళ్ళిపోయింది. సాయి కూడా తనను విడిచి వెళ్ళిపోతున్న అనితను చూసి చాలా ఏడిచాడు. అనిత ఎంత మర్చిపోదామన్నా తన వల్ల కావట్లేదు. చాలా రోజుల తర్వాత సాయికి జాబ్ సంపాదించాడు. అనితను కొద్ది కొద్దిగా మర్చిపోతున్న రోజులవి. సాయి కూడా వాళ్ళ ఇంట్లో పెళ్లి జరిపించారు. సాయికి ఇష్టం లేకున్నా ఆ పెళ్లి తన అమ్మ నాన్న కోసం పెళ్లి చేసుకున్నాడు. సాయికి ఒక పాప పుడుతుంది. అలా సాయి జీవితం గడుస్తుంది. తన పాప కూడా పెరుగుతూ వస్తుంది. తన పాప భార్యతో చాలా సంతోషంగా ఉంటాడు. సాయి ఒకసారి తన భార్య పాపతో కలిసి 5 స్టార్ హోటల్కి వెళ్తాడు. సాయి వాళ్ళ పాప చాలా అల్లరి చేస్తూ హోటల్లో అక్కడక్కడ తిరుగుతూ ఆడుకుంటూ ఉంటుంది. వీరి ముందు టేబుల్లో కూడా వీరిలాగే ఒక ఫ్యామిలీ కూర్చొని ఉంటుంది. సాయి వాళ్ళ పాప ఆడుకుంటూ ముందు టేబుల్ వారి దగ్గరికి వెళుతుంది. సాయి ఒక్కసారిగా తన కూతుర్ని అనిత ఇటురా అని పిలుస్తాడు. సాయి తన కూతురికి ప్రేమించిన అనిత పేరే తన కూతురిగా పెట్టుకుంటాడు. ముందు టేబుల్లో ఉన్న ఆవిడ పేరు కూడా అనిత కావడంతో వెనక్కి తిరిగి చూస్తుంది. వెనక్కి తిరిగి చూసిన ఆవిడ ఎవరో కాదు, సాయి ప్రేమించిన అమ్మాయి అనిత. సాయి ఒక్కసారి అనితను చూసి ఆశ్చర్యపోతాడు. అనిత ఒక్కసారి సాయిని చూస్తూ సాయి కూతురి తన పేరు పెట్టాడని చూసి ఇంకా నన్ను మర్చిపోలేదని అనుకుంటూ ఏడుస్తుంది. ఈ స్టోరీ మీకు ఇష్టమైన.